Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అని ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. ముందు రోజు ప్రిపరేషన్స్ ఇవన్నీ కూడా. అంటే నేను వరలక్ష్మి వ్రతం పూజ ఆగస్ట్ ఎయిత్నే చేసుకున్నానండి. కానీ నాకు వరలక్ష్మి వ్రతం ముందు ఆ తర్వాత కూడా ఫీవర్ అనమాట, టైఫాయిడ్. అంటే వరలక్ష్మి వ్రతం ముందు ఒక వన్ వీక్ ముందు నుండి ఫీవరు, తర్వాత పూజకి బాగానే ఉంది, ఒక టూ డేస్ తగ్గింది అనుకున్నాను. తర్వాత మళ్ళీ ఫీవర్ వచ్చేసింది అనమాట. పూజ అయిన రోజు రాత్రే మళ్ళీ ఫీవర్ వచ్చి అది ఇంకా అలా బ్లడ్ టెస్ట్ అవి చేయించుకుంటే టైఫాయిడ్ అని చెప్పారు. ఇంకా తర్వాత నుండి ఇంకా వీక్గా ఉండి కుదరలేదు ఆ వాయిస్ ఓవర్ అది ఇవ్వడానికైతే, అందుకని వీడియో పోస్ట్ చేయలేదన్నమాట. ముందుగా మీరు నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని చూసి వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. వరలక్ష్మి వ్రతానికి నేను ఎప్పుడూ చింతపండు పులిహోర, బూర్లు, పూర్ణం బూర్లు, శనగపప్పు పూర్ణంతో చేస్తారు కదా బూర్లు, అవి, గారెలు, చింతపండు పులిహోర, పరమాన్నం, శనగలు నైవేద్యంగా పెట్టుకుంటానన్నమాట. ఇక్కడ ముందు రోజే చింతపండు గుజ్జు తీసుకోవడానికి, పులుసు తీసుకోవడానికి అని చెప్పి ఇక్కడ ముందు రోజు ప్రిపేర్ చేసుకుంటున్నాను చింతపండు పులుసు అంతా కూడా. ఇదిగోండి, ఇక్కడ చింతపండు తీసుకొని ఫుల్గా ఒకసారి కడిగి వాటర్ వేసి అది మునిగే వరకు ఒకసారి ఒక పొంగు వచ్చే వరకు ఒకసారి స్టవ్ మీద వేడి చేసుకొని ఆ చింతపండుని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారే వరకు ఒక పక్కన వదిలేసి ఆ తర్వాత గుజ్జు తీసుకొని చిల్లులు దాంట్లో వేసుకొని కన్నాలు ఉన్న దాంట్లో ఆ గుజ్జు పిప్పి ఏమీ రాకుండా ఆ గుజ్జుని అంతా తీసుకొని ఆ తర్వాత ఉడకబెట్టుకుంటాను. ఇదిగోండి, నాకు ఇలాంటిది కన్నాల ప్లేట్ ఉంటుందన్నమాట. హోల్స్ ఉంటాయి వాటికి. చింతపండు గుజ్జునంతా పిసికిన తర్వాత ఇలా వేసుకొని ఆ గుజ్జునంతా కిందకి వచ్చేలాగా ఇలా నలుపుకుంటూ ఉంటే గుజ్జు అంతా కిందకు వచ్చేస్తుంది అనమాట. పిప్ప అయితే పైన ఉండిపోతుంది. ఇదిగోండి చూసారా ఇలా వస్తుంది గుజ్జు అంతా కూడా. తర్వాత ఈ గుజ్జుని కొంచెం బెల్లం, ఉప్పు సరిపడా వేసుకొని, పసుపు వేసుకొని, ఆయిల్ వేసుకొని ఉడకబెట్టుకుంటే దగ్గరికి వచ్చే వరకు మనకి చింతపండు పులుసు అయితే రెడీ అయిపోతుంది అనమాట పులిహోర చేసుకోవడానికి. దాన్ని ఒక బాక్స్ వేసి అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఇదిగోండి, ఇలా మనకి దగ్గరగా ఉడికి చింతపండు గుజ్జు అయితే ఇలా రెడీ అయిపోతుంది. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లాస్టిక్ బాక్స్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చింతపండు పులిహోర చాలా ఈజీగా కలిపేసుకోవచ్చండి. నేను ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని అది ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకుంటాను. తర్వాత అయిపోయాక మళ్ళీ స్టోర్ చేసుకుంటాను అనమాట. ఈ బ్యాంగిల్స్ అయితే మీషోలో తీసుకున్నానండి. అంటే అన్ని కలర్స్ కలిపి ఉన్నాయన్నమాట. ఫోర్ ఫైవ్ కలర్స్ కలిపి ఉన్నాయి. ఈ బ్యాంగిల్స్ మీషోలో తీసుకున్నాను. రెండు డజన్లు కలిపి టూ ఫిఫ్టీ రూపీస్కో ఎంతకో వచ్చాయి. కానీ బాగున్నాయి అనిపించింది. రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ ఏవో అంటున్నారు కదండి ఇప్పుడు, అలా ఆ బ్యాంగిల్స్ అనమాట ఇవి. అంటే నాకు చాలా బాగున్నాయి, నచ్చాయి అనిపించింది. అంటే ఒక్కొక్క కలర్ వేసుకునే బదులు ఇలా ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్న బ్యాంగిల్స్ వేసుకుంటే అన్ని కలర్స్ వేసుకున్నట్టు ఉంటుంది కదా అని చెప్పి అనిపించింది.
అందుకని తీసుకున్నాను అమ్మవారి దగ్గర పూజలో పెట్టుకోవడానికి అని చెప్పి. నాకు చాలా బాగా నచ్చాయి ఈ బ్యాంగిల్స్. మీకు కూడా కావాలంటే తీసుకోండి, చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా టూ ఫిఫ్టీ రూపీస్కి టూ డజన్స్ వచ్చాయన్నమాట. ట్వంటీ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చాయి. కానీ క్వాలిటీ బాగున్నాయి మనకి, అంటే అన్ని కలర్స్ వేసుకున్న ఫీలింగ్ కూడా ఉంటుంది. నేను ఒక డజన్ పూజలో పెట్టుకొని ఇంకొక డజన్ తీసుకొని ఇంకా పూజకు ముందు రోజే వేసేసుకున్నాను. చేతులకు కూడా చాలా నిండుగా కలగా అనిపించింది చేతులకి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే తప్పకుండా కొనుక్కోండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. పూజకి కావాల్సినవి పూజలో పెట్టుకునేవి అన్నీ రెడీ చేసి ఒక దగ్గర పెట్టుకుంటున్నాను అనమాట. ఈ బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా మళ్ళీ నేనే సర్దుకోవాలి కాబట్టి మర్చిపోతాను అని చెప్పి. ఇవైతే ధూప్ స్టిక్స్ తీసుకున్నామండి. డీమార్ట్కి షాపింగ్కి, గ్రాసరీ షాపింగ్కి వెళ్ళినప్పుడు ధూప్ స్టిక్స్, కప్ సాంబ్రాణి కూడా ఉంది. ఇందులో అయితే త్రీ కలర్ ఫ్లేవర్స్ ఉన్నాయన్నమాట. ఒకటి చందనం, ఒకటి రోజు, ఇంకొకటి నాకు అంతగా గుర్తులేదు. మొత్తం త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి. కప్ సాంబ్రాణి కూడా త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి, ధూప్ స్టిక్స్ కూడా త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి. వెలిగిస్తే చాలా బాగుంది, చాలా ప్లజెంట్గా చాలా మంచి వాసన వస్తూ సాంబ్రాణి కానీ అదే కప్ సాంబ్రాణి కానీ ధూప్ స్టిక్స్ కానీ చాలా బాగున్నాయి. మంచి స్మెల్ వస్తూ చాలా బాగుంది అనిపించింది. మీకు ఎవరికైనా కావాలంటే కొనుక్కుంటారు కదా అని ఇది కూడా షేర్ చేస్తున్నాను. ఇవి డీమార్ట్లో అయితే దొరుకుతున్నాయండి, ధూప్ స్టిక్స్, సాంబ్రాణి కప్స్ రెండు. ఇక ముందు రోజు కొన్ని అయితే ప్రిపేర్ చేసేసుకొని ఇంకా పూజ రోజు అయితే టూ థర్టీకి అయితే లేచాను అనమాట.
కూడా.
లేచి ముందు నీట్గా ఇల్లు తుడుచుకొని మాప్ పెట్టేసుకొని తర్వాత తలకు స్నానం చేసి వచ్చి ముందు గడపకైతే పసుపు రాసి బొట్లు పెట్టేసుకున్నాను. గుమ్మం ఎదురుగా కూడా ముగ్గు వేసేసుకున్నాను. ఇదిగోండి ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను అనమాట. అష్టదళ పద్మం వేసుకొని చుట్టూరు ఫ్లవర్స్లా పెట్టుకొని ఇలా వేసుకొని ఇక్కడ పక్కన చెంబుతో వాటర్ పెట్టుకొని ఇలా ఫ్లవర్ అయితే వేసుకొని వాటర్ పెట్టుకున్నాను. అంటే మనం ఇలా అన్నీ చేసుకుంటే చాలా పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుందండి. ఈ మధ్య కొంచెం మా ఇంట్లో అంటే ఫస్ట్ మా బాబుకి ఫీవర్ వచ్చింది, ఆ తర్వాత నాకు ఫీవర్ వచ్చింది. నా ఫీవర్ ఇంకా ఇప్పటికి కూడా సరిగ్గా అంటే ఇంకా కొంచెం వీక్గా అనిపిస్తూ ఉందన్నమాట. ఇలా ఒకరి తర్వాత ఒకరికి ఒంట్లో బాగోవట్లేదు కదా అని చెప్పి ఇంకా పాజిటివ్గా ఉంటుంది అని చెప్పి ఇవన్నీ నీట్గా చేసుకున్నాను ఎర్లీగా లెగిసిపోయి. ఇదిగోండి ఇక్కడ పూజకి ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. ప్రసాదాలు అయితే వండుతున్నాను అనమాట. శనగలు అయితే ముందే రాత్రి నానబెట్టి ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఎట్ ఏ టైం ఒకేసారి ఒక పక్కన పరమాన్నం వండుతూ ఇంకొక పక్కన కుక్కర్లో పులిహోరకి రైస్ కడిగి పెట్టేశాను. ఒక పక్క గారెలు వేసేసాను, ఇంకొక పక్క బూర్లు కూడా వేసేస్తున్నాను. శనగలు కూడా నానబెట్టి పెట్టేసుకొని ముందు అవన్నీ ప్రిపేర్ చేసుకొని తర్వాత చీర కట్టుకొని రెడీ అయ్యి వచ్చేసి మొత్తం దేవుడి దగ్గర అన్నీ సర్దుకొని దీపం అయితే ఇలా పెట్టేసుకున్నాను. దేవుడి గదిలోనే పైన దేవుడిది ఉంటుంది, కింద ఇలా అమ్మవారి ఫోటో పెట్టుకొని లక్ష్మీదేవి ఫోటో కలసం పెట్టుకొని ఇలా అమ్మవారికి చీర తాంబూలం ఇవన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. ప్రసాదాలు కూడా వండిన ప్రసాదాలన్నీ అక్కడ పెట్టేసుకొని పూజ అయితే ఇలా చేసేసుకున్నానండి. తోరాలు పొడుచుకుంటాం కదా చేతికి కట్టుకోవడానికి, తొమ్మిది దారం పోగులతో తొమ్మిది ముళ్ళు వేసి తోరాలు కట్టుకుంటాము. అమ్మవారికి ఒకటి, పూజ చేసుకునే వాళ్ళకి, ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి అలా కట్టుకొని, రూపు కట్టుకోవడానికి కూడా మెడలోకి ఒక తెల్ల దారంతో పసుపు రాసి అలా రూపు కట్టుకోవడానికి కూడా కట్టుకుంటాము. అలా అంటే పూజ అయిపోయిన తర్వాత ఆ తోరాలు చేతికి కట్టుకోవాలి, రూపు మెడలో కట్టుకోవాలి. అంటే చాలామంది ప్రతి సంవత్సరం కొత్త రూపు కొనుక్కుంటారండి. నేనైతే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుండి అదే రూపుని ఆవు పాలల్లో పచ్చి పాలల్లో కడుక్కొని దాన్నే యూజ్ చేస్తున్నాను అనమాట. ప్రతి సంవత్సరం ఏమీ కొన కొనట్లేదు. ఇలా నేను ఇంట్లో పూజ చేసేసుకొని ఆ తర్వాత మా హస్బెండ్ కాళ్ళకి దండం పెట్టుకొని ఆ తర్వాత మా అత్తగారు వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. అక్కడ కూడా పూజ అయిపోయిన తర్వాత మా చిన్న అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ తాంబూలం అయితే తీసుకున్నాం అనమాట. మా చిన్న అత్తగారు తాంబూలం తీసుకోవడానికి రమ్మని ఫోన్ చేశారు. అందుకని మా చిన్న అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ తాంబూలం తీసుకున్నాను. నేను పూజ కోసమని ఇన్స్టాగ్రామ్లో టూ శారీస్ తీసుకున్నాను. ఒకటి ఎల్లో అండ్ బ్లూ శారీ, ఇంకొకటి అమ్మవారి దగ్గర పెట్టిన ఆరెంజ్ అండ్ పింక్ శారీ. ఈ టూ శారీస్ కూడా చాలా బాగున్నాయి. అంటే నేనేం కొలాబరేట్ చేయట్లేదండి, అంటే బాగున్నాయని చెప్తున్నాను అంతే. నాకైతే చాలా బాగా నచ్చాయి. వీడియో లాస్ట్లో మా చిన్నత్తగారి ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారు ఏంటి అని వీడియో లాస్ట్లో చిన్న క్లిప్ పెట్టాను. నేను నా వరలక్ష్మి వ్రతం పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.